భాగ్యనగర్లో వెళ్ళినప్పుడు ఓల్డ్ సిటీలో, అందుకే అంటాను ఇది ఓల్డెస్ట్ సిటీ, చాలా ఓల్డెస్ట్ సివిలైజేషన్ ఉన్న సిటీ ఇది. సో ఈ నెరేటివ్స్ని కూడా తీసుకుంటూ వస్తున్నాం. ఇది తపోభూమి అని చెప్తున్నాం. ఇది ఒకటి రెండు నాలుగు వందల సంవత్సరాలు కాదు, హైదరాబాద్ అంటే నాలుగు వందల సంవత్సరాలు కాదు, హైదరాబాద్ అంటే వేల చరిత్ర ఉన్న ఘనమైన ప్రాశస్త్యం ఉన్న ఒక మహానగరం మన హైదరాబాద్ ఇలా చెప్తాం. ఇది ఎంతో ఒక చరిత్ర ఉన్న చారిత్రాత్మక పట్టణం అని కూడా చెప్తున్నాం. సో ఈ నెరేటివ్స్ని బ్రేక్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మీతో ఇందాకన్నా రెండు వేల సంవత్సరాల ఆలయం గోపాలకృష్ణ ఆలయం, ఇది మిస్రీగంజ్లో ఉంది మనకి, పాతబస్తీ మిస్రీగంజ్లో, ఇది మనకి బహదూర్పుర కాన్స్టిట్యున్సీలోనే ఉంటుంది. ఇక్కడ స్వామివారు సాక్షాత్తు ఆ గోపాలకృష్ణుడు ఒకసారి మీరు దర్శనం చేసుకుంటే మళ్ళీ వదిలిపెట్టరు, ఎంత అద్భుతంగా అద్భుతంగా ఉంటాడు. మరి ఈరోజు బిక్కు బిక్కుమంటూ నార్త్ ఇండియా నుంచి వచ్చిన అర్చకులు ఈరోజు ఒక అక్కడ అక్కడ మనకు కనపడుతుంటారు. వాళ్ళ మీద కూడా రాళ్ళు వేసి కొట్టడము, సతాయించడము, ఇలా ఎందుకు చేస్తున్నారు పక్కన వాళ్ళు? ఇలా అన్నీ ఆరా తీస్తే అది స్వామివారికి సంబంధించి ఇంత దైవద్రోహం చేసింది అంటే చాలామంది అందులో ఇంతకుముందు హిందువులే ఉన్నారు. ఇది బాధాకరం. అన్యమతస్థులకి చేతులారా వీళ్ళే అమ్మి పెట్టిన వాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు. అన్న అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే అమ్మే హక్కు ఎవరిది, కొనే హక్కు ఎవరిది, ఎవడు అమ్మాలి, ఎవడు కొనాలి, దైవ సొమ్ముని ఎవరికి అధికారం ఉంది? సో ఈ ప్రశ్నలు లేవనెత్తుతున్నాం. అండ్ అన్నిటికీ అంటే ఇంపార్టెంట్గా ఏంటంటే రూల్ పొజిషన్లో కూడా ఈవెన్ చట్టపరంగా కూడా దే దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు ఏవైతే వాళ్ళ ఆధీనంలో ఉన్న రిజిస్టర్ అవుతాయో అవి ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంటాయి. ఎవరు కొన్నా ఎవరు అమ్మినా అది చెల్లదు. వాళ్ళు ఎంత ఫ్యాబ్రికేట్ చేసినా కూడా ఫ్యూచర్లో వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా ఒక అవేర్నెస్ ఇస్తూ వస్తున్నాం. అంటే ఒకటి వాదించడం వేరు, కానీ మన వాదనలో బలం చేకూర్చి అన్ని రకాలుగా పరిష్కార దిశలో. ఇప్పుడు ఒక గుడి బయటికి రావాలి అంటే ఎంత కష్టమండి, నలభై యాభై సంవత్సరాలుగా మగ్గిపోతున్నాయి ఇవన్నీ కూడా. మీరు అన్నట్టుగా కేసులు ఒకటి కాదు రెండు కాదు, మురళీ మనోహర్ స్వామి ఆలయం తీసుకుంటే నూట ఇరవై కేసులు దాని మీద కబ్జాదారులు వేస్తారు. ఎందుకంటే అక్కడ నెక్స్ట్ వెళ్ళకూడదు ముందుకి అని. అదే అన్యమతస్తులకు సంబంధించి ఎవరైనా కేసులు వేస్తున్నారా, ఎవరైనా చేస్తున్నారా? అక్కడ ఎవరైనా చదువుకున్న వాడైనా, చదువుకోలేని వాడైనా, పెద్దవాడైనా, పండితుడైనా, పామరుడైనా, ఎవరైనా, లేకపోతే ఇంకా ఏ రాజకీయ పార్టీలో ఎవరైనా ఉన్నా కూడా అన్యమతస్తులైతే మాత్రం అందరూ ఒకటే తాటి మీద ఉంటారు, ఒకటే మాట మీద ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళ సమిష్టి కృషితో, ఐకమత్యంతో వాళ్ళ వాళ్ళ మత క్షేత్రాలను వాళ్ళు దేదీప్యమానంగా పెంపొందించుకుంటున్నారు. మనం మాత్రం మూర్ఖులుగా నిజంగా మూర్ఖులమే మనం. మూర్ఖులుగా మన తెలివి ఎక్కడుందండి?
తెలివి ఉన్న మూర్ఖులు.
ఎందుకంటే
తెలివి ఉంది మనకి, భగవంతుడు ఇచ్చాడు భారతీయులకు బాగానే, కానీ దాన్ని వినియోగించుకోవట్ల, అరిగిపోతుందేమో భయమేమో.
ఈరోజు మన సంపద, మన ఆధ్యాత్మిక సంపద, మన ఆధ్యాత్మిక నిలయాలైన మన ఆలయాలను మనమే కలరాసుకుంటున్నాం. కానీ ఇది మేము చూసిన ఒక పెద్ద దారుణమైన పరిణామం, చాలా దారుణమైన పరిణామం. సో ఇట్లా ఆలయ ఆస్తులన్నీ కూడా హరించుకోకపోవడానికి వీళ్ళ కారణం, వీళ్ళే వెళ్ళి వాళ్ళకి అమ్మడం. నేను అందుకే అడుగుతున్నాను, మరి ఇన్ని హిందూ సంఘాలు, హిందువులను చెప్తున్న వాళ్ళు, మేము సనాతన ధర్మం పాటిస్తున్నాం అన్నవాళ్ళు ఏం చేస్తున్నారు? అరవై డెబ్బై సంవత్సరాలుగా ఏం చేశారు? ఎందుకు నిద్రపోయారు? ఎందుకు నిద్రావస్థలో ఉన్నారు? లేదా నిద్రపోతున్నట్టు నటిస్తూ వీళ్ళకి దారాదత్తం చేశారా? మీకు ఎవరు ఇచ్చారా హక్కు? మనకెవ్వరు ఇవ్వలేదు ఆ హక్కు. ఈరోజు ఇటువంటి అవేర్నెస్ కూడా బిల్డ్ చేస్తున్నాం. ఒక మురళీ మనోహర్ స్వామి స్వామి వారి ఆలయ ఆస్తులు తీసుకుంటే డెబ్బై నాలుగు ఎకరాలు అన్యాక్రాంతమైపోయాయి. కిషన్ గూడ, బహదూర్పుర, అత్తాపూర్ ఈ అన్ని ప్రాంతాల్లో, కిషన్ బాగ్, ఈ నాలుగు గ్రామాల్లోనే డెబ్బై నాలుగు ఎకరాలు ఈరోజు వేల కోట్ల ఆస్తి. ఉట్టి గుడి ఒక్కటే మీరు తీసుకుంటే వేల కోట్ల ఆస్తి. మరి నూట నాలుగు ఎకరాలు షామీర్పేట తుర్కపల్లి గ్రామంలో ఉంది, నూట నాలుగు ఎకరాలు. అది ఇరవై తొమ్మిది మంది కబ్జాదారులు దాన్ని కాచుకొని కూర్చున్నారు. అది ప్రొహిబిటెడ్ లిస్ట్లో కూడా ఉంది, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆస్తులని కూడా ఆ గుడి ఆస్తి అని పెట్టుంది. ఎందుకు ఎవరు ఏం మాట్లాడటం లేదు?
అంటే మనం దీంట్లో గనక చూసినట్లయితే ఆఫీసులు ఉంటాయి కదండి, ఈ రిజిస్టర్ ఆఫీసులు, వాటిలలో నుంచి మనకి
వాళ్ళకి సంబంధం ఉండదు. రిజిస్టార్ కేవలం కూడా మీరు తీసుకెళ్ళి చూపించింది అది ఉందా లేదా అని చూసుకుంటారు. కానీ ఇది దేవాదాయ శాఖ భూమియా లేకపోతే రెవెన్యూదా, గవర్నమెంట్, వీళ్ళన్నీ అవన్నీ పెద్ద మీరు ఇచ్చినవి అవన్నీ చూసుకుంటారు, ఆ డేటా టాలీ అవుతుందా అని. అదొక పెద్ద ఇటువంటివన్నీ కొన్ని మార్పులు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కూడా ఉంది. కొన్ని చట్ట సవరణలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు హక్కు ఉంటుంది, చేయలేకపోతున్నారు. కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ, నేనేమంటానంటే చాలా వరకు భూములు దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవటం లేదు. అంతెందుకు గోపాలకృష్ణ ఆలయంకి సంబంధించి కూడా మాకు తెలియదు అన్నారు. అదేంటండి అని నలభై యాభై ఏళ్ల కిందట నలభై ఏళ్ల కిందట కోర్టు జడ్జిమెంట్, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కోర్టు జడ్జిమెంట్ తీసుకెళ్ళి ముందు పెట్టాను. అయ్యా ఇది మీదే, అప్పట్లో అన్యమతస్తులు వాళ్ళు దాని మీద కేసు ఇది చేసినప్పుడు ఎండోమెంట్ ఒక పార్టీగా వేశారు, స్టేట్ ఎండోమెంట్ ఎండోమెంట్ నుంచే జరిగింది. కాబట్టి ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు మీరు మాది కాదంటే ఎలాగా, అది మీదే. సో ఇంత ఎన్ని వందల సార్లు తిరగాల్సి వస్తుందో. కానీ ఓపిక్గా ఎందుకండి తిరుగుతున్నాం చెప్పమంటారా? ఈరోజు సిస్టంలోనే మార్పు రావాలని.
సిస్టంలో మార్పు తీసుకొచ్చి సిస్టమ్ ద్వారానే మనం పనిచేయాలి. మీరు నేను డైరెక్ట్గా వెళ్ళి పనిచేసే అవకాశం లేదు. కానీ అందుకే సిస్టంలో మార్పు తీసుకొచ్చి ఎప్పుడు వస్తుంది చైతన్యము? అధిక శాతమైన హిందువులు ఎప్పుడైతే వీటి గురించి ప్రస్తావిస్తారో, మాట్లాడతారో, ప్రశ్నిస్తారో, అడుగుతారో, ఇది మన హక్కు అని ఉద్యమిస్తారో, దేవుడి కోసం ఉద్యమించాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. దేవుడే మనల్ని అందరు రక్షించాలి, మరి దేవా దేవాలయ ఆస్తులు రక్షించండి అని మనం ఉద్యమించాల్సిన దుస్థితిలో మనం ఉన్నాం.